హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome to our channel Mahis Easy Kitchen. ఈరోజు వీడియోలో ఒక మంచి tasty and healthy laddu recipe చూద్దామండి. కాల్షియం, మెగ్నీషియం అధికంగా కలిగి ఉండి ఎముకల దృఢత్వాన్ని పెంచడమే కాకుండా జుట్టు, చర్మం సమస్యలను తగ్గించి రక్తహీనతను నివారించి నీరసాన్ని దరిచేరనివ్వకుండా చేసే ఒక మంచి tasty and healthy laddu recipe ఈరోజు వీడియోలో చూద్దాం. మరి ఈ tasty and healthy laddu recipe చూడబోయే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. నా వీడియోస్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఈ రెసిపీ చేయడం కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 3 కప్పుల ఫుల్ మకానా తీసుకోవాలి. ఇప్పుడు మంటని సిమ్లో ఉంచుకొని నిదానంగా కలుపుతూ వీటిని క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులో నెయ్యి కానీ నూనె కానీ వేయాల్సిన అవసరం లేదండి, డ్రై రోస్ట్ చేసుకుంటే సరిపోతుంది. మంటని సిమ్లో ఉంచుకొని నిదానంగా కలుపుతూ బాగా క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులో కాల్షియం ఇంకా మెగ్నీషియం ఎక్కువగా ఉండటం వల్ల ఇవి ఎముకల దృఢత్వానికి, నడుము నొప్పి వంటి సమస్యల్ని దరిచేరనివ్వకుండా చూడటానికి ముఖ్యంగా లేడీస్కి చాలా మంచివి. ఇలా క్రిస్పీగా వేగిపోయిన తర్వాత వీటిని వేరొక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు ప్యాన్లో అరకప్పు బాదం, పావు కప్పు జీడిపప్పు తీసుకొని వాటిని కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలి. మంటని సిమ్లోనే ఉంచుకొని ఒక 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువసేపు ఫ్రై చేసినట్లయితే వీటిలోని విటమిన్స్ అనేవి తగ్గిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఒక 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. బాదం ఇంకా జీడిపప్పు తీసుకోవడం వల్ల చర్మానికి ఇంకా జుట్టుకి చాలా మంచిది. ఇందులో విటమిన్ ఈ ఉండటం వల్ల చర్మం, జుట్టు సమస్యల్ని తగ్గించడానికి బాదం ఇంకా జీడిపప్పు అనేవి చాలా బాగా ఉపయోగపడతాయి. అలాగే హార్ట్ హెల్త్ కూడా ఇవి చాలా మంచివి. ఇలా క్రిస్పీగా వేగిన తర్వాత వీటిని కూడా ప్లేట్లోకి తీసుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో ఒక 2 టేబుల్ స్పూన్స్ అవిసె గింజలు తీసుకొని వాటిని కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలి. అవిసె గింజలు అనేది జుట్టుకి ఇంకా చర్మానికి చాలా మంచివి. అలాగే లేడీస్లో వచ్చే పీరియడ్ సమస్యల్ని తగ్గించడానికి కూడా ఇవి చాలా బాగా ఉపయోగపడతాయి. వీటిని కూడా ఒక 2-3 నిమిషాల పాటు డ్రై రోస్ట్ చేసుకుంటే ఇవి కొంచెం పేలుతూ ఉంటాయి. అప్పుడు వీటిని ప్లేట్లోకి తీసుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో కొంచెం నెయ్యి వేసుకొని వేడి చేసుకోవాలి. నెయ్యి కొంచెం వేడెక్కిన తర్వాత ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్స్ సన్ఫ్లవర్ సీడ్స్, ఒక 2 టేబుల్ స్పూన్స్ గుమ్మడి గింజలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి పూర్తిగా ఆప్షనల్ అండి. మీరు వీటి ప్లేస్లో బాదాం, జీడిపప్పు అయినా వేసుకోవచ్చు. చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవచ్చు.
ఈ సన్ఫ్లవర్ సీడ్స్ ఇంకా గుమ్మడి గింజలు కూడా ఆరోగ్యానికి చాలా మంచివి. ఇవి రక్తహీనతను తగ్గించడానికి ఇంకా పీరియడ్ సమస్యలకు కూడా ఇవి చాలా బాగా ఉపయోగపడతాయి. ఇలా క్రిస్పీగా అయిన తర్వాత వీటిని కూడా ప్లేట్లోకి తీసుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో మిగిలిన నెయ్యిలో ఒక 10 వరకు ఖర్జూరంని సీడ్స్ లేకుండా తీసుకోవాలి. వీటిని నెయ్యిలో ఒక 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్నట్లయితే సాఫ్ట్గా అవుతాయి. అప్పుడు ప్లేట్లోకి తీసుకొని పక్కనుంచుకోవాలి. ఖర్జూరం అనేది రక్తహీనతను తగ్గించడానికి ఇంకా నీరసాన్ని దరిచేరనివ్వకుండా చూస్తుంది. ఎప్పుడైనా నీరసంగా అనిపించినప్పుడు ఒక్క ఖర్జూరం తీసుకున్నట్లయితే వెంటనే ఎనర్జీ అనేది బూస్ట్ అయిపోతుంది. పిల్లలకి ఇది చాలా మంచిది. ఇలా ఖర్జూరంని కూడా ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ప్యాన్లో ముప్పావు కప్పు బెల్లం వేసుకొని అందులో పావు కప్పు వాటర్ వేసుకొని బెల్లాన్ని పూర్తిగా కరిగే వరకు ఉడికించుకోవాలి. ఇందులో ఒక చిటికెడు ఉప్పు వేసుకున్నట్లయితే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత ఒక 4-5 నిమిషాల పాటు మరిగించుకుంటే సరిపోతుంది. దీనికి పాకమేమీ రానవసరం లేదండి. సిరప్ అనేది కొంచెం చిక్కగా అయ్యి చేతికి జిగురుగా తగిలితే సరిపోతుంది. ఇలా అయినప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న బాదం ఇంకా జీడిపప్పుని ఒక మిక్సీ గిన్నెలోకి తీసుకొని కొంచెం బరకగా ఉండేలాగా పౌడర్ లాగా చేసుకొని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఇవి మిక్సీ పట్టుకునేటప్పుడు ఇందులో ఒక 3-4 యాలకులు కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఈ పౌడర్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఇందులో మనం వేయించి పెట్టుకున్న ఫుల్ మకానాన్ని కూడా వేసుకొని పౌడర్గా చేసుకొని ఆ పౌడర్ని కూడా ఈ జీడిపప్పు ఇంకా బాదం పౌడర్కి కలుపుకోవాలి. ఈ మకానా అనేవి కొంచెం ఎక్కువగా ఉన్నాయి కాబట్టి 2 బ్యాచెస్గా మిక్సీ పట్టుకోవాలి. ఇలా ఒకసారి మిక్సీ పట్టిన తర్వాత ఈ పౌడర్ని ఇందులో వేసుకొని రెండవసారి మిక్సీ పట్టేటప్పుడు ఇందులోనే ఖర్జూరం కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా అన్నీ పౌడర్గా చేసుకున్న తర్వాత ఇందులో వేయించి పెట్టుకున్న అవిసె గింజలు, గుమ్మడి గింజలు ఇంకా సన్ఫ్లవర్ సీడ్స్ అన్నింటినీ వేసుకుని ఇందులోనే ఒక పావు కప్పు ఎండు కొబ్బరి పొడి కూడా వేసుకొని కలుపుకోవాలి. వీటన్నింటినీ ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇందులో మనం ముందుగా చేసి ఉంచుకున్న బెల్లం సిరప్ని కొంచెం కొంచెంగా వేసుకొని కలుపుకోవాలి.
ఈ సిరప్ అనేది కొంచెం ఎక్కువగా ఉడికిపోయి గట్టిపడినట్లయితే ఇందులో కొంచెం కాచి చల్లార్చిన పాలు వేసి ఒక అర నిమిషం పాటు కలిపినట్లయితే బెల్లం సిరప్ అనేది కొంచెం లూజ్ అవుతుంది. అప్పుడు వేసుకొని కలుపుకోవచ్చు. ఇలా బెల్లం సిరప్ వేసి కలిపిన తర్వాత కొంచెం కొంచెంగా తీసుకొని లడ్డూలు చుట్టుకుంటే ఆరోగ్యానికి అందానికి ఎంతగానో ఉపయోగపడే healthy and tasty makhana laddu అనేది రెడీ అయిపోతుంది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తింటారు. ఇది ఒకసారి చేసుకొని స్టోర్ చేసుకున్నట్లయితే 15 రోజుల పాటు నిలవ కూడా ఉంటుంది. మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని మంచి టేస్టీ అండ్ healthy recipes కోసం మహీస్ ఈజీ కిచెన్ని చూస్తూ ఉండండి. Thank you for watching. Please subscribe.